కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో మార్చి 7వ తేదీ వరకు జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం 9వ రోజు విఘ్నేశ్వర పూజ, పరిషత్ పంచగవ్య ప్రాసన, గోపూజ, మహావ్యాసము, రుద్రాభిషేకము, బిల్వార్చన, కుంకుమార్చన, లలితా హోమం వంటి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ మణి, జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి, తోట సర్వారాయుడు, సునీత దంపతులు పీటలపై కూర్చొని వైద్యనాథేశ్వర స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్థివలింగ మహారుద్రాభిషేకంలో పాల్గొన్న శ్రీ విజయ రాజేశ్వరి శ్రీ విద్యాపీఠాధిపతులు శ్రీ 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 వాసుదేవ నందగిరి స్వాముల వారు, శ్రీ విద్యాపీఠం పెదపులిపాక విజయవాడకు చెందిన పరమహంస పరివృజాకాచార్య హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు. వేలాదిగా భక్తులు పాల్గొని తమ స్వహస్తాలతో కోటి పార్థివలింగాలకు అభిషేకం నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వేలాదిగా భక్తులు వచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డొక్కా సీతమ్మ మనవడు డొక్కా నాథ్ బాబు, గోకవరం మండలం మాజీ ఎంపీటీసీ డివి సూర్యనారాయణ, కొత్త కొండబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, సుంకువిల్లి రాజు, బదిరెడ్డి అచ్చెన్నదొర, దాసరి సీతారామకృష్ణ, అడబాల భాస్కర్రావు, మల్లిరెడ్డి సిరి, వేములకొండ జోగారావు తదితరులు పాల్గొన్నారు.
శర్మణః పౌత్రీ శర్మణః పుత్రీ కోటి బ్రహ్మాండనాయకీ నాగేశ్వరీనామ్నీం కన్యా శర్మణో శర్మణః పౌత్రాయ శర్మణః పుత్రాయ కోటి బ్రహ్మాండనాయకాయ నాగేశ్వర శర్మణే వరాయ శర్మణో నప్రీ శర్మణః పౌత్రీ శర్మణః పుత్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ శర్మణో నప్త్రీ శర్మణః పౌత్రాయ
వాటికి నిర్దేశించినటువంటి సమయంలో, వాటికి నిర్దేశించినటువంటి క్రమములో తిరుగుతూ ఉన్నాయి. దేని చుట్టూ తిరుగుతున్నాయి అంటే సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి, గ్రహములతో పాటు భూమి కూడా తిరుగుతూ ఉంది. మరి తిరిగేటువంటి సమయాన్ని భూమి తన చుట్టూ తాను తిరిగేటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని లెక్కించి దాన్ని ఒక రోజుగా పరిగణించడం జరిగింది. దాన్ని 24 గంటలు అని చెప్పి.
చతుర్థవారాభిషేకం కరిష్యామహే.
చాలా అద్భుతంగా శంఖాన్ని పూరించారు. ఈ శంఖం పూరించడంలో చాలా అర్థాలు ఉన్నాయి.
సమరం ప్రారంభమయ్యేటప్పుడు ఉంటుంది, సమరం ఆపేయాలి అనే సమయానికి ముందుగా ఉంటుంది, విజయం సాధించినప్పుడు ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి శంఖానాదాలు ఉన్నాయి. అందులో వీరు చాలా అద్భుతంగా శంఖాన్ని పూరించారు. విజయ శంఖం అని నేను అనుకుంటూ ఉన్నాను. దాని విషయాలన్నీ ఎస్పీ గారు చెప్తారు.
శంఖాన్ని పూరించడం ఒక ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఇటు వైజ్ఞానిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. అందుకే శంఖాన్ని ఏ మతానికి కూడా ముడిపెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నిత్యం శంఖాన్ని పూరిస్తారో, మనం యోగాలో ప్రాణాయామం చేస్తూ ఉంటాం, నథింగ్ బట్ ప్రాణాయామ. ఎవరైతే నిరంతరం కూడా శంఖాన్ని పూరిస్తారో వాళ్ళకి హృద్రోగ సమస్యలు కానీ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ ధరించారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే శంఖం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎక్కడైతే శంఖం పూజించబడుతుందో, ఎక్కడైతే శంఖం పూరించబడుతుందో అటువంటి గృహంలో సాక్షాత్తు లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అంటంలో నిస్సందేహంగా మనం చెప్పవచ్చు. అందుకనే చాలామంది వ్యాపార సంస్థలు మీరు చూడవచ్చు, దక్షిణావృత శంఖాన్ని నీటితో నింపి దాంట్లో ఒక తులసి దళాన్ని వేసి ఉదయం పూజా సమయంలో పూజ చేసి మరుసటి పూజ వరకు ఉంచి ఆ మరుసటి దినాన్న ఆ శంఖంలో ఉన్నటువంటి ఆ తీర్థాన్ని.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఓఎన్జీసీపై మత్స్యకారులు చేస్తున్న పోరాటాన్ని రాజకీయం చేయొద్దు. సర్వే సమాచారం అందుకున్న రోజే ఓఎన్జీసీ పనులు అడ్డుకున్నామని విపక్షాల ఆరోపణలు ఖండించిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంబేద్కర్ ఆశయ సాధనతో బహుజనులకు అధికారం దిశగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం. గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట చక్రవర్తి నగర్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి. దళితుల సంక్షేమ పథకాలను తీసేసిన జగన్మోహన్ రెడ్డిపై యుద్ధానికి మేము సిద్ధం అనే కార్యక్రమం. ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో దళితుల యొక్క 27 సంక్షేమ పథకాలను తీసివేసి అటకెక్కించారన్న కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.